Hi friends, welcome to our channel. నేను మీ ఎంపీఆర్. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు అనేక విధాలుగా ప్రచారం చేశారు. మేము అధికారంలోకి రాగానే ఉచిత ఇసుక సరఫరా చేస్తాం. మరి ఈయన అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ ఉచిత ఇసుక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అందరికీ చేరుతా ఉందా? ఈ ఇసుక ఇస్తామని చెప్పినటువంటి సర్కారు ఎందుకు మస్కా కొడుతుంది అనేది దాని మీద మనం వీడియో చూద్దాం. ముఖ్యంగా ఉచిత ముసుగులో అడుగడుగునా ఉల్లంఘనలకు పాల్పడుతూ ఉంది ఈ ప్రభుత్వం. ప్రభుత్వానికి ఒక్క రూపాయి కూడా ఆదాయం రాకపోయినప్పటికీ కూటమి పార్టీల నేతల జేబులు మాత్రం బాగా నిండుతూ ఉన్నాయి. మరోవైపు రెట్టింపు ధర చెల్లించి ప్రజలు ఇసుకను కొనలేక భవనం నిర్మించుకునే వాళ్ళు, భవన నిర్మాణ కార్మికులు పని దొరకక అనేక విధాలుగా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. కాదు కూడదు అంటే ఎదురుదాడి తిరిగి దిగడము, వేధింపులకు గురి చేయడము, తప్పుడు కేసులు పెట్టడము, రాష్ట్రంలో ఇసుక విషయంలో డబ్బులు గనక ఇవ్వకపోతే ప్రస్తుత అధికార పార్టీ నాయకులు చేస్తున్న పరిస్థితి. ముఖ్యంగా ఈ విషయం ప్రజల్లో చర్చకు వస్తుండటంతో ఎప్పటిలాగే తమదైన శైలిలో కూటమి ప్రభుత్వ పెద్దలు మరొక విష ప్రచారానికి తెరతీశారు. దొంగే దొంగ అనే అరిచినట్లు వంద కోట్ల జరిమానా సంగతి కప్పిపుచ్చుకోవడానికి కుప్ప గంతులు వేస్తూ ఉన్నారు. ఇసుక ఎక్కడ ఉచితంగా ఇస్తున్నారో చెప్పిందన్న ప్రజల ప్రశ్నకు మాత్రం ప్రభుత్వం దగ్గర సమాధానం లేదు. ఉచిత ముసుగులో రాష్ట్రంలో యథేచ్ఛగా జరుగుతున్న ఇసుక దోపిడీని మాత్రం ప్రభుత్వం అరికట్టలేకపోతా ఉంది. చంద్రబాబు కూటమి ప్రభుత్వం తప్పుడు ప్రచారానికి దిగుతూ ఉంది. వేల కోట్ల రూపాయల విలువైన ఇసుకను ఎక్కడికక్కడ దోచేస్తూ మూడు జేసీబీలు ముప్పై టిప్పర్లుగా దందాను కొనసాగిస్తూ అక్రమాలు జరుగుతూ ఉంటే ప్రభుత్వం మాత్రం చోద్యం చూస్తూ ఉంది. రాష్ట్రంలో ఎక్కడా ఉచిత ఉచితంగా ఇసుక లభించకపోయినప్పటికీ ప్రభుత్వానికి ఏమాత్రం ఒక్క రూపాయి ఆదాయం రాకపోయినా తన దందాను సమర్థించుకుంటా ఉంది అధికార పార్టీ. పైగా National Green Tribunal J C Ventures తమ వద్ద పద్దెనిమిది కోట్లు ఉంచాలని చెప్పిన విషయాన్ని చిలవలు పలవలుగా వక్రీకరించి జనాన్ని మాయ చేసి ఈ విధంగా ముందుకెళ్తా ఉంది అధికార పార్టీ. నిజానికి రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య ఇసుక అక్రమ తవ్వకాలు ఇష్టానుసారంగా జరిగాయి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. ఇది మనందరికీ తెలిసిందే. నాటి సీఎం చంద్రబాబు నివాసం వెనుక భాగంలో కృష్ణానదిని కొల్లగొట్టి ఇసుకను అక్రమంగా రవాణా చేస్తున్నందుకు రెండు వేల పంతొమ్మిది ఏప్రిల్ నాలుగో తేదీన ఎన్జీటీ ఈ విషయాన్ని ధృవీకరించింది. ఈ అక్రమాలపై కళ్ళెం వేస్తూ నాటి చంద్రబాబు ప్రభుత్వానికి వంద కోట్ల జరిమానా కూడా అప్పట్లో ఎన్జీటీ విధించిన సంగతి అందరికీ తెలిసిందే. అప్పట్లో ఏపీలో ఇసుక అక్రమ తవ్వకాలు అడ్డు అదుపు లేకుండా జరుగుతున్నాయి జరిగినాయి. వాటిని వెంటనే నిర్వహించాలి అంటూ వాటర్ మ్యాన్ ఆఫ్ ఇండియాగా పేరుగాంచిన ప్రముఖ వ్యాపారవేత్త రాజేందర్ సింగ్ ఎన్జీటీలో పిటిషన్ వేశారంటే ఇసుక అక్రమాలు అప్పట్లో ఇప్పుడు కూడా ఏ విధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరుగుతూ ఉన్నాయో మనకు స్పష్టంగా అర్థమవుతా ఉంది. ఆయన స్వయంగా అక్కడ పర్యటించి ఆ అక్రమాలను కల్లారా చూసి ఆశ్చర్యం కూడా వ్యక్తం చేశారు. కృష్ణానది ప్రమాదంలో పడిందని ఆ తర్వాత ఎన్జీటీలోను స్వయంగా ప్రజా ప్రయోజన వ్యాజ్యం కూడా వేశారు. స్థానిక పర్యావరణవేత్తగా అనుమోలు గాంధీ ఇంకా పలువురు కూడా సీఎం చంద్రబాబు నివాసం వెనుక వెంకటపాలెం సమీపంలో కృష్ణానదిలో ఇసుక అక్రమాలు జరుగుతున్నాయని వీరు గుర్తించి కంప్లైంట్ కూడా చేశారు. కృష్ణానది అక్రమ తవ్వకాల గురించి పరిశీలించి నివేదిక ఇవ్వాలని ఆదేశిస్తూ ఎన్జీటీ ఒక ప్రత్యేక కమిటీని నిర్వహించింది. ఆ కమిటీ ఉండవల్లి, కరకట్టతో పాటు పలు ప్రాంతాలు పరిశీలించి ఇసుక అక్రమాలు తవ్వకాలు నిజంగా నిజాలు జరిగాయని నిర్ధారిస్తూ అప్పటి తెలుగుదేశం పార్టీకి వంద కోట్లు జరిమానా కూడా వేసింది. ఈ విషయాన్ని పక్కదోవ పెట్టిస్తూ ఉంది అధికార పార్టీ. అప్పుడు మరలా రెండు వేల ఇరవై నాలుగులో అధికారంలోకి వచ్చిన తర్వాత ఇప్పటి అధికార పార్టీ యథేచ్ఛగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇసుక అక్రమ రవాణా జరుగుతూ ఉంది. ఒక భవనం నిర్మించుకోవాలంటే ఇసుక ఉచితంగా ఇస్తామని చెప్పినటువంటి అధికార పార్టీ ఏ ఒక్క రూపాయికి కూడా ఇసుక ఉచితంగా దొరకకపోవడంతో భవనం నిర్మించుకునే వారు కానీ లేకపోతే కార్మికులు కూడా పని దొరకక, ఎందుకంటే ఇసుక ఉంటే భవనాన్ని నిర్మించుకుంటాడు అక్కడ ఉన్నటువంటి వాళ్ళు, ఇసుక లేకపోతే భవన నిర్మాణ కార్మికులకు పని ఉండదు. ఈ విధంగా పెద్ద ఎత్తున ధర్నాలు కూడా చేస్తూ ఉన్నారు భవన నిర్మాణ కార్మికులు. కానీ అధికార పార్టీ మాత్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో యథేచ్ఛగా మేము ప్రజలకు స్వేచ్ఛగా ఇస్తూ ఉన్నాం ఉచిత ఇసుక, ప్రతిపక్ష పార్టీ కావాలనే మా మీద దుమ్మెత్తి పోస్తుందంటూ ప్రతిపక్ష పార్టీ లేకపోతే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి మీద, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ నాయకుల మీద దుమ్మెత్తి పోయడం కోసమే పబ్బం గడుపుకుంటా ఉంది. కానీ గ్రౌండ్ లెవెల్లో నిజంగా ఉచిత ఇసుక ప్రజలకు అందుతూ ఉందా లేదా అనే విషయంలో మాత్రం ప్రభుత్వం దృష్టి సారించలేదు. ముఖ్యంగా మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఇప్పటికైనా రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకైనా, ఇరవై నాలుగు నుంచి ఇప్పటి వరకైనా ఉచిత ఇసుక అనేది ప్రాపర్గా గ్రౌండ్ లెవెల్లో జరుగుతుందా లేదా అనేది ఒకసారి కమిటీని వేయించుకుని నిర్ధారణ చేసుకొని ఆ తర్వాత ప్రజలకు కన్ఫర్మేషన్ ఇస్తే బాగుంటుందని చెప్పేసి నెటిజన్లు, మేధావులు, విశ్లేషకులు చెప్తా ఉన్నారు. మరి ఆ దిశగా మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఏమైనా అడుగులు వేస్తారా అనేది రాబోయే రోజుల్లో చూడాలి. Thank you. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.